హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా మంచి కలెక్షన్, నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుందండి. Pure georgette and satin border వస్తుంది. ఇలా సిల్వర్ జరీ లైన్ కూడా వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. క్లాత్ అయితే అసలు వేరే లెవెల్ అండి. ఎంత బాగుందంటే జార్జెట్ అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లుక్ వైజ్ చూడండి, ఇలా వస్తుంది, చాలా బాగుంది. మనకు ఫంక్షన్స్, నార్మల్ ఫంక్షన్స్ కూడా యూజ్ అయిద్దండి శారీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ కలర్లో వస్తుంది. ఇలా పికాక్ బ్లూ కలర్ బార్డర్ బార్డర్లో వస్తుంది బ్లౌజ్ అయితే. నాది కొంచెం మ్యాచ్ కాలేదు, నేను వేరే వేసుకున్నాను. అంత బాగుంటుంది ఇది వేసుకుంటే మాత్రం. మంచి ఆరెంజ్ అండి, ఆరెంజ్కు పికాక్ బ్లూ వస్తుంది. సింగిల్ కలర్ అండి, ఇందులో మాత్రం సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది. ఓన్లీ వన్ కలర్ మాత్రమే ఉంటుంది. మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయి శారీస్. ఇందులో కలర్స్ అంటూ ఏమీ ఉండవండి. బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ జార్జెట్ ఇలా అయితే ఉంటుంది. మంచి జార్జెట్ అండి క్లాత్ వచ్చేసి. ఇలా ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇలా సాటిన్ బార్డర్ వస్తుందండి. పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుంది. సిల్వర్ జరీ లైన్ వస్తుంది. చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉందండి సిల్వర్ జరీ రావడం వల్ల సాటిన్ బార్డర్కి. ఆల్ ఓవర్ లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుంది. మంచి ఆరెంజ్కి పికాక్ బ్లూ అండి, ఇలా వస్తుంది. మంచి ఫ్లోరల్ డిజైన్ ఉందండి. మంచి సేమ్ కలర్ పడుతుందండి వీడియోలో అయితే. ఇలా ఆరెంజ్ కాదు, అలానే ఎల్లో కాదు, ఇలా మెంతి కలర్లో డార్క్ ఉంటుంది. ఎక్కువ ఆరెంజ్ లేదు, అలానే ఎల్లో అనిపిస్తలే అండి. సేమ్ మెంతులు అయితే ఎలా ఉంటాయో అందులో కొంచెం డార్క్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి బ్లౌజ్ కూడా. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది శారీ అయితే. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. ఓకేనా? సింగిల్ కలర్ అండి, ఇందులో కలర్స్ అయితే ఏమీ ఉండవు, సింగిల్ కలర్ కాంబినేషను.
ఇలా ఉంటుంది. మంచి ఫ్యాన్సీగా ఉందండి శారీ అయితే. సిక్స్ ఫిఫ్టీ అండి. All over India free shipping ఉంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. మీకు ఈ శారీ నచ్చితే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. అండ్ వేరే కలెక్షన్ అండి. రాఖీకి స్పెషల్గా చాలా బాగుంటుంది శారీస్ అయితే. శారీ సింపుల్గా ఉన్న మనకి బ్లౌజు చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇలా double cut work border and sequence embroidering work అండి. చాలా బాగుంది. శారీ కలర్ వచ్చేసి మెరూన్ వస్తుందండి. మంచి షిమ్మర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీలో షిమ్మర్ లైన్స్ ఉంటుంది. షైనబుల్ అండి శారీ అయితే. జార్జెట్లోనే లైట్ వెయిట్ అండి ఇది. శారీ వచ్చి maroon colour, all over sari అయితే ఇలాగే వస్తుంది. ప్లెయిన్ వచ్చి ఇలా షిమ్మర్ లైన్స్ ఉంటుంది షైనింగ్లో. ఇందులో బ్లౌజ్ హైలైట్ అండి మనకైతే. మనకి వేరే శారీస్కి కూడా బ్లౌజ్ అవసరం వస్తుంది. ఇంత బాగుంది. లెమన్ ఎల్లో కలర్ ఉంటుంది బ్లౌజ్ అయితే. ఇలా ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది blouse. All over sequence and మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. గ్రీన్ ఇలా పింక్ కలర్స్లో పింక్ రెడ్ ఇలా డిజైన్ చాలా బాగుందండి. బ్లౌజ్ బ్లౌజ్ వల్ల శారీకి అయితే లుక్ వస్తుంది. ఇలా మనకి వేరే శారీస్కి యూజ్ అయింది బ్లౌజ్. అండ్ ఈ శారీకి కూడా ఎవరికైనా పెట్టుబడులకి అలాంటికి చాలా బాగుంటుందండి. ఇలా ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది శారీ అయితే. జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి ఈ sari. Six hundred all over India free shipping. Next colour navy blue అండి. బ్లౌజ్ అయితే సేమ్ కలర్ వస్తుంది. చూడండి ఎంత షైనబుల్ ఉందో. నావీ బ్లూకి ఇదే లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో వస్తుంది బ్లౌజ్ అయితే. డార్క్ వైన్ కలర్ అండి. వైన్ కలర్కి సేమ్ ఇదే కలర్ బ్లౌజులు అయితే సేమ్ ఇచ్చారు. ఓన్లీ వన్ శారీకి మాత్రమే మనకి పింక్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఉంది బ్లౌజ్ అయితే.
ఈ శారీ మాత్రం మెహందీ గ్రీన్కి పింక్ ఇచ్చారండి, చాలా బాగుంది. పింక్ కూడా, పింక్ హైలైట్ కదా, ఏ శారీస్కైనా యూజ్ అయ్యిద్ది. పింక్ ఇచ్చారు, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే ఫ్యాన్సీగా ఉంటుంది మనకు రాఖీ పండుగ కదా, చాలా బాగుంటుంది. ఇలాంటివి వేసుకుంటే శారీస్ కట్టుకుంటే, ఇలాంటి శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. పింక్ కాంబినేషన్ చాలా బాగుంది, మెహందీ గ్రీన్కి అండ్ పింక్ సేమ్ కలర్ అండి. వీడియోలో పడేది కూడా సేమ్ వస్తుంది కలర్ అయితే. ఫస్ట్ చూపించింది డార్క్ మెరూన్ అండి, ఇది కొంచెం రెడ్ మెరూన్ అండి. బ్లౌజెస్ సేమ్ వస్తాయి. ఇది రెడ్ మెరూన్, సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ గ్రీన్ అండి, గ్రీను మనకి హైలైట్ ఇక గ్రీన్ కూడా ఇలా వస్తుంది. సేమ్ పడుతుందండి వీడియోలో, సేమ్ ఏ కలర్ అవుతుందో అదే కలర్ వస్తుంది, ఇలా ఉంటుంది. గ్రీన్ జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి, six hundred all over India free shipping ఉంటుంది. ఓకేనా? ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఓకేనా? ఈ శారీ అయితే ఇలా వస్తుంది, మంచి లుక్ వైజ్ ఉంది, చాలా బాగుందండి. జార్జెట్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, మనం ఎలా యూజ్ చేస్తే అలా ఉంటుంది శారీ అయితే. ఓకేనా? Thank you అండి, బాయ్.